సందర్భాల్లో నేను నిర్మలా గారితో చర్చించడం జరిగింది. ఎందుకంటే a large untapped pool of energy actually మనం మహిళా స్వయం సమూహ సంఘాల్లో మనం చూస్తూ ఉంటాం. చాలా మంది ఏమంటారంటే పేర్లు అనవసరం, కానీ మేమే వచ్చి రాష్ట్రంలో మేమే ప్రారంభించాం ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ వ్యవస్థని అని చెప్పి చాలా మంది చెప్పడం జరిగింది, మనం విన్నాం కూడా. కానీ నిజంగా చరిత్రలోకి వెళ్ళినట్లయితే దగ్గర దగ్గర 1980వ సంవత్సరంలోనే ఈ యొక్క సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ని అప్పుడు ప్రారంభించడం జరిగింది. చాలా మంది ఏంటంటే సామాజిక శాస్త్రవేత్తలు ఎవరైతే ఉన్నారో దీన్ని చాలా దగ్గరగా చదివి అర్థం చేసుకుని సర్వే చేసినటువంటి వారు ఇది ఒక నిశ్శబ్ద విప్లవం అని చెప్పి కూడా ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ కి సంబంధించినటువంటి అంశాన్ని వారు స్పృశించడం జరిగింది. అంటే ఏదైతే మహిళల్లో నిక్షిప్తంగా నాయకత్వ లక్షణాలు మాత్రమే కాకుండా ఒక ఔత్సాహిక పారిశ్రామికవేత్తగా పరిణితి చెందేటువంటి అవకాశం ఉంటుందో దాన్ని గుర్తించే దీన్ని ఒక నిశ్శబ్ద సామాజిక విప్లవం అని చెప్పి దీన్ని పిలవటం కూడా జరిగింది. అండ్ నిజంగానే అది ఒక విప్లవం లాగానే ఆ సంకల్ప బలం అనుకుంటాను. ఇవాళ చూసినట్లయితే దేశంలో దగ్గర దగ్గర 1,20,00,000 సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఇవాళ మన దేశంలో ఉన్నాయి. అంటే ఒక్కొక్క సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లో మనం 10 మంది అని అనుకున్నా కూడా మనకి దగ్గర దగ్గర 11 నుండి 12 కోట్ల మంది మహిళలు, అంటే మహిళలనే నేను అన్ను, ఈ 1,20,00,000లో 20 లక్షలు తీసేసినా కూడా మనకి దగ్గర దగ్గర ఒక 11 కోట్ల మంది మహిళల్ని మనం ఈ యొక్క గ్రూప్ మాధ్యమంగా మనం స్పృశించేటువంటి అవకాశం ఉంటుంది. కనుక ఆలస్యంగానైనా సరే ఇది ఒక గొప్ప నిర్ణయంగా మనం దీన్ని స్వాగతించవలసినటువంటి అవసరం ఉంది. ఏదైతే ఇప్పుడు మన నారీ శక్తి వందన్ అనేటువంటి కార్యక్రమాన్ని తీసుకున్నారో దీన్ని మనం అందరం కూడా స్వాగతించవలసినటువంటి అవసరం ఉంది. మీరు రాష్ట్ర స్థాయిలో ఒక కమిటీ ఉండాలి, జిల్లా స్థాయిలో కమిటీ ఉండాలి, అసెంబ్లీ వదిలేసాం కానీ మండల స్థాయిలో కమిటీ ఉండాలి అని చెప్పి నిర్మల గారితో నేను చర్చించినప్పుడు మేము అనుకున్నటువంటి స్ట్రక్చర్ ఈ రకంగా ఉండాలి. ఒక చర్చలో వర్మ గారు కూడా ఆ రోజు నిర్మల గారితో వచ్చారు. ఎందుకంటే డీసెంట్రలైజేషన్ ఎప్పుడైతే జరుగుతుందో, ఒకటి మన రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి కమిటీ మానిటరింగ్ చేస్తుంది, జిల్లా స్థాయిలో ఉన్నటువంటి కమిటీ ఏదైతే ఉంటుందో అది కింద మండల స్థాయిలో ఉన్నటువంటి కమిటీకి బాధ్యతలు అప్పచెప్తారు. అండ్ మండల స్థాయిలో ఉన్నటువంటి కమిటీ ప్రతి గ్రామంలోకి వెళ్ళి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ని స్పృశించాలి. ఒకానొక నిజంగా ఇప్పుడు ఉన్నటువంటి అంతకుముందు అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కావచ్చు, ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కావచ్చు, వీళ్ళిద్దరూ మహిళా గ్రూపులు ఎందుకు వాడుకుంటున్నారు?
కేవలం మీటింగులకి మహిళల్ని తీసుకువెళ్ళడానికే. చంద్రబాబు నాయుడు గారి హయాంలో కూడా అదే జరిగింది. ఎక్కడైతే మీటింగ్ ఉంటుందో అక్కడికి మహిళల్ని తీసుకురండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే చేస్తున్నారు, మహిళకు 500 ఇస్తాం తీసుకురండి. అది కూడా లేదు. ఒకవేళ రాలేదనుకోండి, నీకు పెన్షన్ ఎత్తేస్తాం, నీకు రేషన్ రాదు, అదే అదే మీకు పెన్షన్ ఎత్తేస్తాం, మీకు రేషన్ రాదు, మీకు కరెంటు కట్టు, ఇవన్నీ కూడా బెదిరింపులు జరుగుతున్నాయి ఇప్పుడు ప్రస్తుతం.
ఇప్పుడు బ్లాక్ మెయిలింగ్, ఇప్పుడు బ్లాక్ మెయిలింగ్ పథకాలు ఆపేయాలి.
కనుక మనం మహిళలకి చెప్పవలసింది, అమ్మ తల్లి, మిమ్మల్ని రెండు రాజకీయ పార్టీలు కూడా వాళ్ళ రాజకీయ లబ్ధికి ఉపయోగించుకున్నారు. కానీ ఢిల్లీలో ఉన్నటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆయనకేం పట్టిందండి, మీకు వచ్చేటువంటి 2 లక్షల రూపాయలని 20 లక్షలు చేయాల్సిన భారం ఆయన ఎందుకు మోయాలి? ఎందుకంటే ఆయన స్వచ్ఛతతో నిజంగా మహిళా అభివృద్ధిని చూడాలి అనేటువంటి ఆలోచనతోటే వారు దీనికి కట్టుబడి ఉన్నారు. ఈ విషయం మనం తెలియజేయాలి వారికి. ఆయన ఢిల్లీలో ఉన్నారు, 20 లక్షలు ప్రతి గ్రూప్కి ఇస్తున్నాడు. ప్రతి మహిళకి ఇప్పుడు 2 లక్షల రూపాయలు వచ్చేటువంటి పరిస్థితి ఉన్నది. కానీ రాజకీయ లబ్ధి ఏమన్నా ఆశించారా? ఆయన ఆశించలేదు. మహిళాభివృద్ధి మీద ఆయనకున్నటువంటి ప్రత్యేకమైన శ్రద్ధ అని చెబుతూ మహిళల కోసం ఏమేమి చేశాం మనం? ఉజ్వల కింద ఉచిత కనెక్షన్ ఇచ్చాం, మరుగుదొడ్ల నిర్మాణం, మహిళల యొక్క ఆత్మగౌరవానికి పెద్దపీట వేసి ఆయన ప్రవేశపెట్టారు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఇల్లు చాలా వరకు కూడా మహిళల పేరునే అవి రిజిస్టర్ అవ్వాలని నిబంధన కేంద్ర ప్రభుత్వం పెట్టింది. ఇక్కడ ఏమంటారు, అన్ని మేమే చేస్తున్నాం, వీలు కాదు, పైన వచ్చినటువంటి నిబంధన. అదేవిధంగా మహిళలు కిలోమీటర్ల దూరం నడుచుకుంటా పోయి నీళ్ళు ఇంటికి తీసుకురావాల్సినటువంటి పరిస్థితి ఇంతకుముందు. కానీ ఇప్పుడు జల్ జీవన్ మిషన్ ద్వారా ఆయన డైరెక్ట్ ఇంటికే కుళాయి కనెక్షన్ ఇస్తున్నారు. కానీ దాన్ని కూడా సమర్థవంతంగా రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందా? కేంద్రం డబ్బులు ఇస్తుంది, మీరు కుళాయిని పేదల ఇంటికి ఇవ్వండి అని అంటున్నారు. కానీ వీళ్ళు ఇక్కడ ఎక్కడండి? చివరికి గర్భిణీ స్త్రీలు మాతృత్వ వందన యోజన, సురక్షిత్ యోజన, అది కూడా మహిళల కోసం తీసుకురావడం. ప్రతి నెల మొదటి ఆదివారం గవర్నమెంట్ హాస్పిటల్ కనుక గర్భిణీ స్త్రీ వెళ్ళి తను చెకప్ చేయించుకున్నట్లయితే 6,000 రూపాయలు రిజిస్టర్ చేయించుకుంటే గవర్నమెంట్ హాస్పిటల్లో 6,000 రూపాయలు తన పౌష్టికాహారానికి ఇస్తున్నారు. పోషక అభియాన్ మన ఐసిడిఎస్ కావచ్చు, వాటన్నిటిని కూడా ఇచ్చేటువంటి వనరుల్ని హెచ్చించి గర్భిణీ స్త్రీ దగ్గర నుండి 6 సంవత్సరాల బిడ్డ వరకు వారి సంరక్షణ ఈ ఐసిడిఎస్ మాధ్యమంగా జరుగుతుంది అంగన్వాడీ సెంటర్స్.
ఇవన్నీ అదేవిధంగా బిడ్డలు 7 ప్రాణాంతకమైనటువంటి జబ్బులు ఏవైతే ఉన్నాయో వాటిని నివారించడానికి ఇంద్రధనుష్ అనేటువంటి కార్యక్రమం కూడా ఇవాళ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. ఎందుకంటే మన బిడ్డల్ని కాపాడటానికి ఒక్కొక్క ఇంజెక్షన్ ఖరీదు చాలా ఎక్కువగా ఉంటుంది, వేలల్లో ఉంటుంది. కానీ ఉచితంగా ఇవాళ కేంద్ర ప్రభుత్వం మీకు ఇస్తున్నారు మన బిడ్డల కోసం. ఇవన్నీ కూడా మనం విడమర్చి వాళ్ళకి తెలియజేయాలి. ఎందుకంటే నేను అన్నాను చూడండి, ఇవాళ వరకు కూడా మొత్తం అంతా కూడా రాష్ట్ర ప్రభుత్వాలే చేసేస్తున్నాయి, ప్రాంతీయ పార్టీలే చాలా బ్రహ్మాండంగా చేస్తున్నాయి అనేటువంటి అపోహ మన మహిళల్లో ఉన్నప్పుడు వీటన్నిటినీ కూడా మనం నివారించేటువంటి ఒక అవకాశం ఈ యొక్క నారీ శక్తి యోజన ఏదైతే ఉందో దీని మాధ్యమంగా మనం ఉపయోగించుకోవచ్చు. ఒరిస్సాలో నవీన్ పట్నాయక్ గారు ఇప్పటికి 7-8 సార్లు కంటిన్యూస్ గా ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఎందుకున్నారంటే మీరు వెళ్ళి చూడండి, ఒరిస్సాలో డెవలప్మెంట్ అనేది అస్సలు ఉండదు. మన గ్రామీణ ప్రాంతాలకు వెళ్తే మన గ్రామాలు చాలా బ్రహ్మాండంగా ఉంటాయి ఒరిస్సాతో కనుక కంపేర్ చేసుకున్నట్లయితే. ఒక్క భువనేశ్వర్ తప్పించి ఏ ప్రాంతం కూడా అక్కడ డెవలప్మెంట్ నోచుకోలేదు. కానీ ఆయన పదే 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 ఆయన తిరిగి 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 అధికారంలోకి ఎందుకు వస్తున్నారంటే అక్కడ ఉన్నటువంటి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ని ఆయన ఉపయోగించుకుంటున్నారు. ఇక్కడ ఎలా నేను చెప్పాను, చంద్రబాబు నాయుడు గారు అంతకుముందు, జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఎలా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ని ఉపయోగించుకుంటున్నారో దాన్ని మాస్టర్ చేసినటువంటి వారు నవీన్ పట్నాయక్. స్త్రీ శక్తి మిషన్ అనేటువంటి ఒక డిపార్ట్మెంట్ ని ఆయన ఓపెన్ చేసేసారు. కానీ డబ్బులు ఎవరి? ఆయన ఇచ్చేది ఏముండదు మేడం.